ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. తెరవబడుటతోనూ మూయబడుటతోనూ పుట్టిన లీనమైన చతుర్దశ భువనములు కలది. అమ్మవారి కనురెప్పలు తెరుచుకోవడం చతుర్దశ భువనాలు ఉత్పత్తికి, కనురెప్పలు మూసుకోవడం వాటి లయానికి కారణమవుతాయి. ఆవిడ కనురెప్పలను తెరుద్దామని మూద్దామని సంకల్పించినా చాలు, ఇలా జరుగుతుంది అని అర్థం. బ్రహ్మాండాలను సృష్టించడానికి, లయము చేసుకోవడానికి అమ్మవారికి రెప్పపాటు కాలం చాలు అని కూడా అర్థం. ఉన్మేషం అంటే మేషరాశితో ప్రారంభించి నీ మేషం అంటే మేషం దగ్గరకొచ్చి అయిపోవడం అని అర్థం చేసుకుంటే, ఈ రెండు స్థితులకు మధ్యన చిట్ట చివరగా ఉండే మీనరాశి అనగా జలరాశి వస్తుంది. మీనం అంటే మత్స్యం, అంటే సృష్టి ప్రళయాల మధ్య మీనరాశికి సంబంధించిన కథ మత్స్యావతారము ఉంటుంది అని అర్థం.